Hi friends, welcome to my channel. ఈరోజు
చాలా గ్యాప్ వచ్చింది వీడియోకి.
చాలా రోజులు గ్యాప్, దగ్గర దగ్గరగా ఒక వన్ మంత్ అయితే గ్యాప్ వచ్చేసింది అనమాట.
వన్ మంత్.
అంటే కొంచెం కుదరట్లేదు అనమాట వీడియోస్ చేయడానికి అయితే కనుక. అంటే ఏమంటారు, ఆపరేషన్ అయింది కదా, దానివల్ల కొంచెం హెల్త్ సెట్ అవ్వడానికి టైం పట్టింది. కొంచెం బాబు పనిలో కొంచెం ఉండడం వల్ల సెట్ అవ్వలేదు అనమాట చేయడానికి వీడియోస్ అయితే కనుక.
ఈ మధ్యలో వన్ మంత్లో చాలా చాలా అయితే జరిగిపోయినాయి. నీ స్నానం వీడియో పెట్టామా?
పురిటి స్నానం చేసాం.
పురిటి స్నానం పెట్టాం.
తర్వాత మొన్న జరిగి
ఉయ్యాల ఫంక్షన్ ఒకటి జరిగింది, అది ఒకటి పెట్టలేదు వీడియో.
పెడతాం, అది కూడా బాగా జరిగిందనమాట, చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది.
చూడండి కన్ఫామ్గా ఆ వీడియో కూడా పెడతాము. ఫస్ట్ అయితే కనుక చాలామంది మాకు ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్కి ఎంత ఖర్చు అయింది అని చెప్పేసి చాలామంది అడిగారు అనమాట. కాకపోతే మేము వీడియోస్లో రిప్లై అయితే ఇవ్వలేదు, మ్యాక్సిమం ఇవ్వలేదు కదా, రిప్లై ఇవ్వలే, కామెంట్స్లో రిప్లై ఇవ్వలేదు అనమాట.
కామెంట్స్లో రిప్లై అవ్వాలి అంటే వీడియో చేద్దామని చెప్పేసి కామెంట్స్లో అంటే సింపుల్గా చెప్పడం కుదరదు కుదరదు కదా అది.
కాబట్టి దాని గురించి వీడియో చేద్దాం అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. వాళ్ళు తిట్టుకుని ఉంటారు, కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు అని చెప్పేసి. కాబట్టి
అంటే మామూలుగా కింద కామెంట్లో చెప్పామండి, అది కొంచెం డీటెయిల్గా చేయాలి వీడియో, అందుకే కామెంట్లో అయితే చెప్పలేమని చెప్పాం. అంటే మేము యాక్చువల్గా మేము అనుకున్నది ఒకటి, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏం ఖర్చు ఒకటి అనమాట.
కాబట్టి
దానివల్ల ఏంటంటే మేము సరే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని చెప్పేసి వీడియో అయితే చేద్దాం అనుకున్నాం అనమాట.
ఎందుకంటే డాక్టర్స్ అయినా సరే కొంచెం ఆపరేషన్ దగ్గర ఉన్నప్పుడే మనకి ఎంత అనేది అమౌంట్ అనేది చెప్తారు. కాబట్టి మేము ముందుగా చెప్పామనుకోండి, మీకు కొంచెం ఐడియా వచ్చింది, దాన్ని బట్టి మీరు మనీ కూడా చక్కగా అరేంజ్ చేసుకోవడానికి కూడా వీలు ఉంటుందని చెప్పేసి ఉపయోగపడుద్ది అని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాము. మేము చెప్పేది అంతే అవుతుందని మేము చెప్పలేము, కాకపోతే అంత అవ్వచ్చు అనమాట. కాబట్టి మీరు ఎక్కువ చూసుకోండి, దాని మీద కొంచెం తక్కువ కాకుండా ఎక్కువ చూసుకుంటే మిగిలితే మిగులుతాయి, లేకపోతే లేదనమాట. మరీ తక్కువ అయిపోతే అప్పటికప్పుడు అరేంజ్ చేసుకోవడం చాలామందికి ఇబ్బంది అయిపోద్ది. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పిన దానికన్నా కొంచెం ఎక్కువ అరేంజ్ చేసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి.
సో ఇప్పుడైతే మాకు
ఇంతకుముందు వీడియోస్ అన్నీ చూసారు కదా, అన్ని వీడియోస్ మేము పెట్టాము. మామూలుగా ఎలాగా నాది ఆపరేషన్ అయ్యింది తర్వాత అన్ని వీడియోస్ చాలా వరకు పెట్టాము. చూడండి చూడండి వాళ్ళు కూడా చాలా బాగా మీకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చూస్తే ఎలా ఉందా అలా ఉందా అని చెప్పేసి మీకు కూడా అర్థం అవుద్ది. ఇప్పుడైతే కనుక అసలు ప్రెగ్నెన్సీ మాకు ఆపరేషన్కి ఎంత ఖర్చు అయింది అనేది అయితే కనుక ఇప్పుడు చెప్తాము. అసలు అయితే ఫస్ట్ నార్మల్ డెలివరీ అనుకున్నాము. నార్మల్ డెలివరీ అయితే కనుక మ్యాక్సిమం తక్కువ అవుతుంది అనమాట ఆపరేషన్ దానికన్నా. కాకపోతే మాకైతే కనుక ఆపరేషన్ అయితే కనుక జరిగిందనమాట.
నార్మల్ డెలివరీకి అయితే పదిహేను వేలు.
పదిహేను నుంచి ఇరవై వేల మధ్యలో అవుతుంది మ్యాక్సిమం.
అయితే సెజరీన్ అయితే కనుక ఇరవై ఐదు వేల నుండి ముప్పై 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 ఐదు వేలు అవుతుంది అనమాట.
థర్టీ ముప్పై ఐదు మధ్యలో, ఎందుకంటే మెడిసిన్స్తో కలిపి అనమాట. మా
అంటే అది డిపెండ్స్ ఆన్ హాస్పిటల్ బట్టి ఉంటుంది అనమాట, మనం చెప్పలేం అది ఎంత చెప్తారు అనేది.
మాకైతే కనుక కొన్ని ఇంకా వేరే ఉండడం వల్ల మీకు చెప్పలేకపోతున్నాం అనమాట. అంటే కొంచెం వేరే ప్రాబ్లమ్స్ ఉండడం బట్టి దాన్ని బట్టి కూడా ఆపరేషన్ అనేది చేస్తారు కాబట్టి దానివల్ల మీకు చెప్పలేకపోతున్నాం.
అంటే ఒక్కొక్కరిగా ఒక్కొక్కలాగా ట్రీట్మెంట్ మారిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత బీపీ ఉంటే మీకు ఎక్స్ట్రా ఇంజెక్షన్స్ ఏమన్నా, లేదంటే వేరే ట్రీట్మెంట్ ఏమన్నా ఇవ్వాల్సి రావచ్చు.
షుగర్ ఉంటే ఒకలాగా అలాగా.
అప్పుడు ఏమవుతుందంటే అమౌంట్ పెరుగుతుంది. ఇప్పుడు ఆపరేషన్కి ఏదో ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్పారనుకోండి, మీకు ఇంకేమన్నా ప్రాబ్లం వస్తే కనుక దాని ట్రీట్మెంట్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి అప్పుడు ఇంకో five thousand ten thousand add అవుతుంది. సో మనకి వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది ఆపరేషన్ అని చెప్పారంటే దాని మీద ఒక five thousand ten thousand పెట్టుకోవాలి మన దగ్గర.
minimum ten thousand అయినా సరే ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే టాబ్లెట్స్ కూడా మనం వచ్చేటప్పుడు టాబ్లెట్స్ కూడా ఇస్తారనమాట. కాబట్టి మీరు మనీ అయితే కనుక ఎక్కువ పెట్టుకోండి. మేము వెళ్ళిన హాస్పిటల్ అయితే కనుక మ్యాక్సిమం చాలా వరకు తక్కువ అయిందనమాట. ఇంకా వేరే వేరే హాస్పిటల్లో యాభై వేలు అరవై వేలు అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు మాకు యాభై అరవై వేలు వరకు అయింది అని చెప్పేసి. మేము వెళ్ళిన హాస్పిటల్లో చక్కగా తక్కువ అమౌంట్ అయిందనమాట.
మనకైతే ఎంత అయింది అంటే రౌండ్ ఫిగర్ చెప్తాం, అంటే ఎక్కడెక్కడ ఎంత అయింది అనేది చెప్పలేము.
మాకైతే
రౌండ్ అరౌండ్గా అయితే ఒక ముప్పై నుండి ముప్పై ఐదు వేల మధ్యలో
ముప్పై ఐదు మధ్యలో. అంటే వచ్చేసేటప్పుడు మెడిక మెడిసిన్స్ అవి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు అయినాయి అనమాట.
మెడిసిన్కి,
అవి ఒక మిగిలినవి ఆపరేషన్ ఖర్చులు ఇంకా మిగతా ఉంటాయి కదా అవన్నీ.
ఇంకా ఫుడ్, ఇంకా మొత్తం కలిపి చెప్తున్నాం మేము. హాస్పిటల్లో ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇంకా మొత్తం కలిపి ఒక థర్టీ నుండి థర్టీ ఫైవ్ మధ్యలో, థర్టీ అని చెప్పలేము, థర్టీ ఫైవ్ అని చెప్పలేము, మధ్యలో చిల్లర చిల్లర ఖర్చులు లెక్క ఉండవు కదా, ముప్పై ఉండొచ్చు, ముప్పై రెండు, ముప్పై మూడు అట్లాగా
థర్టీ ఫైవ్ ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు అయిందనమాట.
మధ్యలో అయినాయి.
కాకపోతే మాకైతే కనుక చక్కగా తక్కువే అనిపించింది, అంటే వేరే హాస్పిటల్తో పోలిస్తే అనమాట.
అంటే తర్వాత వేరే వాళ్ళని కనుక్కున్నప్పుడు హాస్పిటల్స్ చెప్తారు కదా ఎక్స్ట్రా అమౌంట్, దాంతో పోలిస్తే రీజనబుల్లే అనిపించింది. కాకపోతే మనకి ఇంకెంతైనా కానీ ఇంకా తగ్గిస్తే బాగుండు, ఇంకా తక్కువ అయితే బాగుండు అనుకుంటాం కదా, సో అట్లానే అనిపించింది.
మాకైతే కనుక పర్లేదు, మంచిగా అనిపించింది అనమాట ఆపరేషన్ అయితే కనుక. మీరు ఖచ్చితంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు వరకు మీరు చూసుకోండి, ఇంకా ఎక్కువ చూసుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఎందుకంటే మేము తీసుకు మేము వెళ్ళిన హాస్పిటలే తక్కువ అని చెప్తున్నారు అనమాట. మ్యాక్సిమం ఇంకో హాస్పిటల్ కూడా కనుక్కుంటే ఎక్కువే ఉంది, మేము వెళ్ళిన హాస్పిటలే తక్కువ ఉందన్నమాట. కాబట్టి మీ ఊళ్ళో మరి హాస్పిటల్స్ ఎలా ఉంటాయో ఏంటో మాకు కూడా తెలియదు కాబట్టి.
అదొకటిను మనం ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ నుండి చూపించుకున్న హాస్పిటల్లో ఉన్నప్పుడు మనం తక్కువైనా ఎక్కువైనా వేరేది ప్రిఫర్ చేయలేం. మేము ఫస్ట్ నుండి దానికి ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి అదే హాస్పిటల్లో కంటిన్యూ అయ్యాం. ఇంకా మేము మైండ్లో ఇంకా రాలేదన్నమాట.
వేరే హాస్పిటల్ అనేది రాలా.
ఇంకా డెలివరీకి వేరే చోటకి తీసుకెళ్లాలన్న ఆలోచన కూడా లేదు కాబట్టి ఇంక అక్కడ ఎంతైనా కానీ మాకు కన్వీనియంట్ ఉంది కాబట్టి కంటిన్యూ అయిపోవాల్సిందే. సో అట్లా కూడా ఉంటారు.
ఎందుకంటే డాక్టర్స్ వాళ్ళందరూ కూడా మంచిగా నర్సెస్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు కాబట్టి వేరే చోటికి వెళ్తే కనుక కొంచెం ఇబ్బంది అవుద్ది, మళ్ళీ తె కొత్తగా వెళ్ళినట్టు అవుతుంది మళ్ళీ అని చెప్పేసి మేమైతే వేరే హాస్పిటల్ అనేది రాలేదనమాట. మాకైతే ఇక్కడే చేయించుకుందాం అనుకున్నాము, అక్కడే చేయించుకున్నాము. కాకపోతే మనీ కూడా చక్కగా అన్ని హాస్పిటల్ పోలిస్తే తక్కువ అయ్యింది అనమాట.
సో మీరు అంటే బార్గెన్ చేయండి. ఇప్పుడు డాక్టర్ చెప్పారనుకో అదే అమౌంట్కి ఫిక్స్ అవ్వక్కర్లేదు, మనం అడగొచ్చు. మన స్టేట్ని బట్టి, మన పరిస్థితులను బట్టి, మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి, మన ఫ్యామిలీ స్టేటస్ని బట్టి మేము ఎంత అయితే ఇవ్వలేమండి, ఎంత అయితే ఇచ్చుకోగలం, మా గురించి కూడా మీరు ఆలోచించండి అన్నట్టు మాట్లాడాలి. అలాగే డాక్టర్స్ కూడా కొద్దిగా ఆలోచించాలి వచ్చే జనాలను బట్టి, వాళ్ళ స్టేటస్ని బట్టి. ఎందుకంటే ఇది హెల్త్ విషయం కదా. ఇప్పుడు వేరే వేరే విషయాలు అయితే వాళ్ళ దగ్గర ఉంటే హెల్త్ విషయంలో డాక్టర్స్ ఒకటి ఆలోచించాలన్నమాట. హెల్త్ విషయంలో ఎవరో కూడా బార్గెన్ చేయాలనుకోరు, బేరాలు ఆడాలనుకోరు, ప్లస్ తక్కువ ఇవ్వాలని కూడా అనుకోరు. ముందు మాకేంటంటే హెల్త్ ఇంపార్టెంట్. యాజ్ ఏ డాక్టర్గా మీరు ఏది చెప్తే మేము అది నమ్ముతాము, అంత ఇవ్వడానికి ట్రై చేస్తాం, ఎందుకంటే మాకు హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి. సో మీరు కూడా ఆ పేషెంట్స్ గురించి ఆలోచించి కొద్దిగా తక్కువ, మీకు వీలైనంత వరకు తక్కువగా తీసుకోవడానికి ట్రై చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం అన్నమాట.
ఎందుకంటే కొంతమంది ఎలా ఉంటారంటే నార్మల్ డెలివరీ అయిపోద్దిలే అని చెప్పేసి మనీ చూడకోకుండా చూసుకోకుండా ఉంటారు. ఆ టైం రాగానే నార్మల్ డెలివరీ అవ్వదు, సిజేరియన్ అవుతుంది అనగానే మళ్ళీ డబ్బులు చూసుకోవాలన్నా సరే చాలా మందికి ఇబ్బంది అనమాట.
కష్టం అవుతుంది. కాకపోతే హాస్పిటల్స్ వాళ్ళు చాలామందిని ఇట్లాంటి కేసెస్ చూసి చూసి ఉంటారు కాబట్టి వాళ్ళకి అంతా నార్మల్ అనిపించవచ్చు. కానీ మనం ఫస్ట్ టైం వెళ్తాం కాబట్టి ఇదంతా కొత్తగా ఉంటుంది, భయంగా ఉంటుంది. సో మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి మనం తగ్గిస్తే బాగుండు అనుకుంటాం. సో అది మీరు ఆలోచించి దాన్ని బట్టి మీరు కూల్గా చెప్పాలి తప్ప మీరు అంటే సీరియస్ అవ్వడం అట్లాంటివి చేయకుండా ఉంటే బాగుంటుంది అనమాట.
అదనమాట. మాకైతే కనుక మంచిగానే అయింది. కాబట్టి మీరు కూడా మినిమం ఒక థర్టీ నుంచి ఇంకా చూసుకోగలిగితే ఒక ఫిఫ్టీ వరకు చూసుకుంటే చాలా మంచిది అనమాట. ఎందుకంటే సడన్ సడన్గా ఏం జరుగుతుందో తెలియదు, వెంటనే సిజరీన్ అవ్వచ్చు. ఆ టైంలోనే ఒకసారిగా బీపీ కూడా పెరిగిపోతుందంట, అప్పటి వరకు ఉండదు. ఆపరేషన్ టైంకి కొంతమందికి బీపీ పెరిగిపోతుందంట, అంటే టెన్షన్ పడుతూ ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా బీపీ పెరిగినప్పుడు బీపీకి ఒక ఫైవ్ థౌజండ్ అలాగే ఎక్స్ట్రా తీసుకుంటారు వాళ్ళు. ముందుగానే మీరు అడగండి, కావాలంటే ఒక సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత అసలు ఏంటి అనేది మీరైతే కనుక ఎంత అమౌంట్ అవుతుంది మినిమం అని చెప్పేసి డాక్టర్ని అడగండి. మీరు ఏ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మినిమం చెప్తారు కాబట్టి అంత అమౌంట్ మీరు అరేంజ్ చేసుకుంటే మీకు మంచిది అనమాట.
అదొకటేను. అంటే ప్రైవేట్ హాస్పిటల్లోనే చేయించుకోవాలని లేదు, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఇప్పుడు అంతా మంచి మంచి ఎక్విప్మెంట్ వచ్చింది, బాగా చూసుకుంటున్నారు, ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు, అంతా మంచిగానే జరుగుతున్నాయి. సో మన ప్రైవేట్ హాస్పిటల్స్ కాకుండా అక్కడ కూడా ప్రిఫర్ చేయొచ్చు. కానీ కొంచెం భయం ఉన్న వాళ్ళు కొంచెం అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వేరే మైండ్ సెట్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి చాలామంది మేము కూడా అదే అనమాట. అంటే ఇంకా ఫస్ట్ నుండి తనకు తను కూడా భయపడింది ఎందుకు ఎందుకు అని.
సో ట్రీట్మెంట్ తను చేయించుకుంటుంది కాబట్టి తన మాట కూడా అంటే ఆ భయంతో తీసుకెళ్ళకూడదు కదా. తీసుకెళ్ళిన తర్వాత భయం వల్ల ఇంకేదో జరిగింది అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇంకా
ఒకవేళ మీకు కుదిరితే నచ్చితే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చూడండి, వేరే వాళ్ళని కూడా కనుక్కోండి. గవర్నమెంట్ హాస్పిటల్ అయిన వాళ్ళని కనుక్కొని మంచిగా చేస్తారు లేదా కనుక్కొని మీరు కావాలనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ అయినా చూసుకోవచ్చు, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ అయినా సరే అనమాట.
అక్కడైతే ఇంకా ఫ్రీ అనమాట, ఈ అమౌంట్ ఏం తీసుకోరు, ప్లస్ ఫ్రీ డెలివరీకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అదనమాట ఖర్చు అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించి రెండు మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. మాకు జరిగింది అయితే అదనమాట.
ఓకే, ఇదన్నమాట.
సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి.